హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియోలో నేను జీన్స్ ప్యాంట్స్ ఉంటాయి కదండి, ఓల్డ్ ప్యాంట్స్, వాటి యూజ్ ఐడియా చూపిస్తాను. అయితే ఇవి వచ్చేసి చిన్నపిల్లల ప్యాంట్ అండి, మా బాబు ప్యాంటు. ఇది పుట్టయిపోయిందని చెప్పి దీన్ని తీసుకున్నాను. పెద్దవాళ్ళ ప్యాంట్లైనా ఏదైనా సరే జీన్స్ క్లాత్ తోటి చేసుకోవచ్చు. ఇక్కడ మనకి సైడ్ జాయింట్ ఉంటుంది కదా, ఆ జాయింట్ దగ్గర కట్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి కింద అంచులండి, అంచు దగ్గర కూడా తీసేయాలి. ఇది వచ్చేసి షేడెడ్ జీన్స్ కదా, అందుకని ఇక్కడ షేడ్ వచ్చిన పార్ట్ వరకు నేను పక్కకు తీసేస్తున్నాను. మిగతాది మాత్రమే తీసుకుంటున్నాను. ఇక్కడ మొత్తం సింగిల్ కలర్ ఉన్నదే పీస్ వాడుకుంటున్నాను. ఇదిగోండి ఇలాగా పీస్ పొడవు వచ్చేసి 12 సెంటీమీటర్లు, వెడల్పు 7 సెంటీమీటర్లు ఉండేటట్టుగా మొత్తం 15 పీసులు తీసుకున్నానండి. ఈ 15 పీసుల్ని ఒక్కొక్క దాన్ని ఇదిగోండి ఈ విధంగా మధ్యకి ఫోల్డ్ చేసి దాని మీద ఇదిగోండి ఇలాగా ఫ్లవరు షేప్, పెటల్ షేప్ అనమాట. ఇది ఈ విధంగా డ్రా చేసుకుంటున్నాను. ఇలా అవుట్లైన్ డ్రా చేసుకున్న తర్వాత క్లాత్ కదలకుండా ఉండటం కోసం పిన్ పెట్టుకోవాలండి. ఇలా పిన్ పెట్టుకొని ఇప్పుడు అవుట్లైన్ కట్ చేసుకోవాలి. అప్పుడు కదలకుండా హెచ్చు తగ్గులు లేకుండా వస్తుంది క్లాత్. ఇలా చుట్టూతో మనం ఏదైతే డ్రా చేసుకున్నామో ఆ డ్రా చేసుకున్న లైన్ వెంబడి కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇది కట్ చేసిన తర్వాత మనకి ఒకటి 2 పీసెస్గా వస్తుందన్నమాట. అందుకే నేను 15 పీసులు తీసుకోమన్నాను. ఒక్కొక్క దానికి మనకి ఇదిగోండి ఇలాగా 2 పీసులు వస్తాయి. రివర్స్ చేస్తే ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. ఇందాక మనం పెట్టింది ఏంటంటే వెనక వైపు తిరిగేస్తున్న వైపు డ్రా చేసుకున్నాము. ఇది కరెక్ట్ సైడ్ అండి. ఇలా ఒక 5 అంటే 5 పీసెస్కి ఒక్కొక్క దానికి 2 2 వస్తాయి. ఇదిగోండి ఇప్పుడు దీన్ని పొడవు చూసుకొని దానికి తగ్గట్టుగా ఇక్కడ వైర్ కట్ చేసుకుంటున్నానండి. నేను ఈ బైండింగ్ వైర్ కట్ చేసుకుంటున్నాను. ఒక 3 పీసులు కట్ చేసుకుంటున్నాను. ఇలా అన్నిటికీ కావాల్సిన పీసులు ఇప్పుడు ఒక్కొక్క దానికి 3 అంటే 5టికి 15 పీసులు కావాలండి ఈ వైర్ ముక్కలు. ఇవి కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి దీనికి వచ్చేసి ఇలా గమ్ము లోపల వైపు తిరగేస్తున్న పార్ట్ ఉంటుంది కదా లోపల వైపు, దానికి ఇదిగోండి ఇలాగా 3 లైన్స్ ఇలా నిలువుగా పైనుంచి ఇలా కిందకి ఇదిగోండి ఈ విధంగా గమ్ పెట్టుకొని దానిపైన ఇలాగ మనం వైర్ ముక్కలు పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత పై వైపు ఇందాక ఎక్స్ట్రా ఇంకొక పీస్ ఉంది కదా, 2 పీసెస్లో ఇంకొక పీస్ తీసి దీనిపైన పెట్టేసేయాలి. ఇదిగోండి ఇది కూడా కరెక్ట్ సైడ్ పై వైపుకు ఉండాలన్నమాట. ఈ విధంగా పెట్టాలి. ఒకసారి మనం వైర్ ఏదైతే పెట్టామో ఆ వైర్ని ఇలాగా వేళ్ళతోటి కొంచెం గోరుతో గట్టిగా ఒత్తుతున్నట్టుగా లాగాలి. అప్పుడు మనకి వైరు బెత్తుగా కనిపిస్తూ ఉంటుందన్నమాట పైకి. తర్వాత ఈ సైడ్స్ ఏదన్నా ఇదిగోండి ఈ సైడ్స్ అతికి ఉండని చోట ఇట్లా గమ్ పెట్టేసి అతికించుకోవాలి. పైన పక్కల వైపు అంతా కూడా గమ్ పెట్టి అతికించుకోవాలి. మనం మధ్యలో పెట్టిన ఆ వైర్లు అనేవి ఏవైతే ఇలా పైకి కనిపిస్తూ ఉన్నాయో వాటి మీద ఇదిగోండి ఇలా ఉన్నాయి కదా, వాటి మీద మార్కర్ తీసుకొని పెన్ తోటి ఇలా లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఇదిగోండి ఈ విధంగా ఇప్పుడు మనకి లైన్ కనపడుతూ ఉంటుందన్నమాట. ఇలా 3 లైన్స్ డ్రా చేసుకున్నాను. ఇలాంటి పీసెస్ వచ్చేసి ఒక్కదానికి 5 పడతాయండి. ఇందాక 5 కట్ చేశాను కదా. ఒకసారి అంచులు వచ్చేసి ఇలాగా మనకి దారపు పోగులు ఏవైతే ఉన్నాయో అవి ఎక్స్ట్రా ఉన్నవి కాలిపోతాయండి. ఇదిగోండి ఎక్స్ట్రా ఉన్న పీసులంతా దారపు పోగులంతా కూడా కాలిపోతాయి, అంచులు నీట్గా కనిపిస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇప్పుడు ఇలా ఈ విధంగా 5 రెడీ చేసుకున్నాను. ఈ 5 పీసుల్ని కూడా అతికించుకోవాలండి. ఈ కింది వైపు ఒక సైడ్ నుంచి స్టార్ట్ చేసి ఇదిగోండి సగం నుంచి మాత్రమే గ్లూ పెట్టాలి, పూర్తిగా పై వరకు అవసరం లేదండి, సగం వరకు మాత్రమే. సగం నుంచి ఇదిగోండి ఇలా ఈ విధంగా గమ్ పెట్టి ఇలా పక్క పెటల్ని దానిపైనగా పెట్టాలన్నమాట. దేనికైతే గమ్ పెడుతున్నామో దాని మీద ఇంకొక పెటల్ తీసి పైనుంచి ఈ విధంగా అతికించుకోవాలి. ఇలా చుట్టూతా 5 పెటల్స్ అంటించుకున్న తర్వాత ఇదిగోండి ఈ చివరి పార్ట్ని ఇలా ఒకసారి ఇలా దగ్గరికి తెస్తే లోపలికి వస్తుంది అనమాట. దానికి కూడా ఇదిగోండి గమ్ పెట్టేసి ఇలా అంటించేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ 5 పెటల్స్కి మనం మధ్యలో పార్ట్ రెడీ చేసుకుందామండి. దీన్ని ఇదిగోండి మనం లోపల వైర్ పెట్టాం కదా, ఇలా వంచితే కొద్దిగా వైర్ ముక్కల్ని ఇలా బ్యాక్కి బెండ్ అవుతుందండి. ఇదిగోండి ఈ విధంగా ఇప్పుడు షేప్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి 5 to 6 centimetres ఉండేటట్టుగా ఒక పీస్ తీసుకుంటున్నానండి. ఇదిగోండి ఇలాగా 1.5 సెంటీమీటర్ లేదా 2 సెంటీమీటర్స్ ఉండేటట్టు వెడల్పు, 5 to 6 centimetres పొడవు ఉండేటట్టు పీస్ తీసుకొని ఈ పై పోగులన్నింటినీ ఇదిగోండి ఈ విధంగా లాగేస్తూ ఉన్నాను. లోపల మనకి ఏంటంటే వైట్ కలర్ దారాలు బయటకి ఇలా కనిపిస్తాయి. ఇలా లాగిన తర్వాత ఇదిగోండి వైర్ ముక్క తీసుకుంటున్నాను, మనకు కావాల్సినంత పొడవు అనమాట. ఇవి వచ్చేసి పోలెన్ గ్రెయిన్స్ అండి. మన పూల మధ్యలో మందార పువ్వుకు మధ్యలో ఇవి ఉంటాయి కదా పుప్పొడి రేణువులు, వాటిని తయారు చేయడం కోసం ఇదిగోండి ఈ విధంగా తీసుకుంటున్నాను. మామూలు ఆర్టిఫిషియల్ వేనండి, మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు వీటిని. ఒక మూడింటిని ఇలా తీసుకొని మధ్యకి మడుపుకొని ఇదిగోండి ఈ విధంగా వైర్ ముక్క ఏదైతే తీసుకున్నామో దాన్ని కొంచెం బెండ్ చేసుకున్నది లోపలికి ఇలా పెట్టేసి చుట్టేసుకుంటున్నాను ఈ విధంగా. ఇలా మెలి తిప్పేసి ఇదిగోండి ఇలా ఉంటుంది. అయితే దీనికి వచ్చేసి పైన కొంచెం గ్లూ పెట్టేస్తే ఆ గ్యాప్ లేకుండా అవి కదలకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఈ ప్లేస్లో గ్లూ పెట్టుకొని మనం ఇందాక దారపు పోగులు లేపేసిన క్లాత్ ఉంది కదా, ఒకవైపు నుంచి తీసేసాం కదా దారపు పోగులు, ఆ క్లాత్ని ఇదిగోండి ఈ విధంగా చుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇది వచ్చేసి నేను కొంచెం క్లాత్ అండి తీసుకుంది. అయితే దీనికి ఏంటంటే మనం ఫ్లవర్లో పెట్టడానికి కింద వచ్చేసి ఫ్లవర్కి గ్యాప్ ఎక్కువ ఉంది కదా, ఆ గ్యాప్ ఫిల్ చేయడం కోసం ఇదిగోండి వేరే క్లాత్ తీసుకొని దాన్ని ఇదిగోండి ఇలా చుట్టుకుంటున్నాను. ఒకే చోట చుడుతున్నాను. ఇందాకదేం పైనుంచి కింద కొద్దిగా చుట్టుకుంటూ వచ్చాము. ఇప్పుడు వచ్చేసి ఒకే చోట కొంచెం మందంగా చుట్టేసి తర్వాత మిగతాది కిందకి ఇలా చుట్టేస్తున్నాను. ఇది మనకి ఇంకొంచెం పొడవైనా కానీ కిందకి క్లాత్ చుట్టుకోవచ్చండి. తర్వాత ఈ మధ్యలో పెట్టేస్తే ఇదిగోండి ఇలా సెట్ అవుతుంది. అయితే దీనికి గ్లూ పెట్టేసి అతికించుకుంటే ఇంకా గట్టిగా ఉంటుందండి. ఇదిగోండి ఇలా గ్లూ పెట్టేస్తున్నాను లోపల వైపు. ఇక్కడ నేను అన్నిటికీ హార్డ్ గ్లూనే వాడుతున్నానండి, ఫాస్ట్గా అతుకుతుందని. ఇదిగోండి ఇలా పెట్టేసి కొంచెం కిందికి ఆ వెడల్పు ఏదైతే ఉందో అది కరెక్ట్గా హోల్లోకి సెట్ అయ్యే వరకు ఇలా లాగాలి. ఇదిగోండి ఈ విధంగా కొంచెం ఆరనివ్వాలండి, త్వరగా ఆరిపోతుంది. తర్వాత ఇంకొక పీస్ తీసుకున్నాను. ఇది కూడా అంతే, ఒక 5 to 6 centimetres అంతే సరిపోతుంది. దాన్ని ఈ విధంగా స్లిట్స్ లాగా కట్ చేసుకొని పూర్తిగా చివరి వరకు కాకుండా కొంచెం హాఫ్ కొంచెం కిందకి కట్ చేసి దానికి ఇలా రెండు వైపులా కూడా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా కట్ అయిపోయిన తర్వాత దీన్ని ఇక్కడ ఇదిగోండి ఫ్లవర్కి కింది వైపుగా ఇక్కడ ఇలా గ్లూ పెట్టేసేసి ఇది చుట్టూతో ఇలా అంటించేసుకోవాలండి. మనకి ఫ్లవర్కి కింద ఇలాగ గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, దానికోసం అనమాట. కాకపోతే ఇక్కడ మొత్తం అన్నీ కూడా మనం జీన్స్ ప్యాంట్తోనే తయారు చేస్తున్నాం. ఇక వేరే కలర్ క్లాత్ కానీ పేపర్ కానీ ఏమీ వాడట్లేదు. అచ్చగా ఇవిగా క్లాత్ ఫ్లవర్స్ అనమాట. ఇదిగోండి ఈ విధంగా. తర్వాత దీనికి కింద వచ్చేసి మనం ఇందాక తీసుకున్నంత వెడల్పువే ఇదిగోండి ఇలా సన్న పీస్ తీసుకొని చుట్టూతో చుట్టుకుంటూ కొంచెం పొడవు మనకు వైర్ ఎక్కడ వరకు కావాలనుకుంటామో ఆ వైర్కి ఈ విధంగా రోల్ చేసుకుంటూ వచ్చేసేయాలి. చివరి వరకు కొద్దిగా గ్లూ పెట్టుకుంటూ చుట్టుకుంటూ రావాలండి. ఒకవేళ చిన్న చిన్న పీసులైనా ఇలాగా గ్లూ పెట్టేసి అతికించుకుంటూ మళ్ళీ వేరే పీస్ తీసుకుని దానికి కింద మళ్ళీ ఎక్స్టెన్షన్ చుట్టుకుంటూ వచ్చేసేయచ్చు. ఒకటే పీసు పొడవు పీసే కావాలని ఏం లేదండి, గ్లూ పెట్టి అంటించుకుంటూ వచ్చేసేయచ్చు అనమాట. ఇదిగోండి ఇక్కడికి అయిపోయింది కదా. దీనికి ఇంకొంచెం పొడవు కావాలనుకుంటే మనం ఇంకా క్లాత్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్లవర్ రెడీ అయిపోయింది. ఇలాంటి ఫ్లవర్స్ నేను ఇక్కడ 3 రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మూడింటిని కూడా జాయిన్ చేసుకునే ముందు వీటన్నిటికీ మనం లీవ్స్ తయారు చేద్దామండి. ఇక్కడ లీవ్స్ కూడా సేమ్ క్లాత్ లీవ్స్ అనమాట. అది కూడా జీన్స్ క్లాత్ లీవ్సే. దానికోసం అని చెప్పేసి ఇదిగోండి ఇలా పీస్ తీసుకుంటున్నాను. ఇది కూడా ఇందాక మనం పెటల్స్ ఎలా కట్ చేసుకున్నామో అదే టైప్ అండి. కాకపోతే దాని మీద కొంచెం పెద్ద పీస్ తీసుకున్నాను. మనం ఆకు రఫ్గా డ్రా చేసుకొని పేపర్ మీద కావాల్సిన సైజు తగ్గట్టుగా క్లాత్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలాగా అవుట్లైన్ డ్రా చేసుకుంటున్నాను. రెండు పీసులు కలిపండి, ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని దాని మీద డ్రా చేసి ఇలా అవుట్లైన్ కట్ చేసుకుంటున్నాను. 2 పీసెస్ వస్తాయి అన్నమాట, ఈక్వల్ పీసెస్. ఇలా కట్ చేసుకుంటే మధ్యలో పిన్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు ఇదిగోండి రివర్స్ చేస్తే ఈ విధంగా ఉంటుంది.
మధ్యలో ఇదిగోండి ఇలాగ గ్లూ పెట్టేసేసి వైర్ పీస్ తీసుకొని పొడవుగా ఎంత అయితే ఉందో ఆకు పొడవు దానికి తగ్గట్టు పీస్ కట్ చేసుకొని దాన్ని అతికిస్తున్నాను. దానిపైన ఇదిగోండి కొంచెం గ్లూ పెట్టేసేసి ఈ ఆకుని దీనిపైన అంటించేసేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలాగా కరెక్ట్గా షేపు కిందిది పైది రెండు ముక్కలు కూడా కరెక్ట్గా అతుక్కునేటట్టుగా చూసుకోవాలి. తర్వాత ఈ అంచులు వెంబడి ఇదిగోండి ఇలాగా హార్డ్ గ్లూ పెట్టేస్తున్నాను ఆకుకి. టూ సైడ్స్ కూడా ఇలా అంటించేసుకుంటే ఆకు కదలకుండా ఉంటుందండి, రెండు పీసులు కదలకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ మధ్యలో వైర్లు పెట్టడం ఎందుకు అంటే మనం కావాల్సిన విధంగా బెండ్ చేసుకోవడానికండి. మామూలుగా అయితే కదలకుండా అంటే పడిపోతూ ఉంటాయి కదా క్లాత్ కాబట్టి, అందువల్ల దీనికోసం మధ్యలో స్టిఫ్గా ఉండాలని చెప్పేసి ఇలా వైర్ పీసెస్ పెట్టుకున్నాను. నేను ఇక్కడ ఒక 3 లీవ్స్ రెడీ చేసుకున్నాను. ఇదిగోండి ఇలాగా ఒకదానికి పెట్టి చూపిస్తున్నాను. ఇక్కడ కొంచెం ఒక చోట మనం ఎక్కడ పెట్టాలి అనుకున్న చోట ఇలా గ్లూ పెట్టేసేసి ఆకు కింద వైపు కొంచెం కాడలా ఉండేటట్టుగా క్లాత్ కట్ చేసుకున్నాం కదా, ఇది బాగుంది. దానికి ఇలా గ్లూ పెట్టేసి రెండింటిని వైర్ని మనం ఇందాక ఆకుకి పెట్టుకున్న కింద కాడకి రెండిటికి కలిపేసి ఈ విధంగా క్లాత్ చుట్టేసుకుంటున్నాను. జీన్స్ ప్యాంట్ క్లాత్ తినండి, ఆ క్లాత్ని ఇలా చుట్టుకుంటా ఉన్నాను. ఇదిగోండి ఆకు ఒకసారి ఇలా బెండ్ చేస్తే మనకి లుక్ నీట్గా వస్తుందన్నమాట. పక్కకి బెండ్ అయి కనపడుతూ ఉంటుంది. ఇలా మూడింటిని రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఇదిగోండి ఇలా కొంచెం ఒకటి పొడవు కొంచెం కిందకి పెట్టుకొని మిగతా రెండు ఫ్లవర్స్ కొంచెం పైకి పెట్టేసి మూడు సమానంగా కాకుండా ఇప్పుడు ఈ మూడు కింద వైర్లు ఏదైతే ఉన్నాయో ఆ వైర్లని కలిపేసి మూడింటిని కలుపుకొని క్లాత్ చుట్టుకుంటూ వస్తున్నాను. జీన్స్ ప్యాంట్ క్లాత్ ఇలా పీసులుగా కట్ చేసుకున్నానండి, పొడవు పీసులు. ఇదిగోండి ఈ విధంగా గ్లూ పెట్టుకుంటూ ఇలా మొత్తం క్లాత్ చుట్టేసేయాలండి. పై చివరి వరకు ఏదైతే మనకు వైర్ కనిపిస్తూ ఉందో అక్కడ వరకు కూడా క్లాత్ చుట్టేసుకోవాలి. అయిపోయింది. అయితే ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం ఎందులోనైనా మా ఫ్లవర్ బొకేస్ ఉంటాయి కదా, వాజెస్లో కానీ లేదు ఇలాంటివి ఎక్కువగా చేసుకొని బొకే రెడీ చేసుకోవచ్చు. మన చాయిస్ అండి, ఎలా అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇలా వాటర్ బాటిల్లో పెట్టాను. ఇదిగోండి ఈ విధంగా కిందది కూడా సేమ్ కలర్ అయితే బాగుండదు, కాంట్రాస్ట్ కలర్ అయితే బాగుంటుందని ఇలా పెట్టాను. ఇలా మందార పూలు మనం వేస్ట్ క్లాత్ నుంచి, ఇది జీన్స్ ప్యాంట్ క్లాత్ నుంచి రెడీ చేసుకోవచ్చు. మీకు ఈ ఐడియా కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.